హాయ్ హలో అండి, ఈరోజు నేను రాగి పిండి లడ్డు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రాగి పిండి లడ్డు అండి చాలా బలమైన ఫుడ్, ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా తీసుకోవాల్సిన రెసిపీ ఇది. రాగి పిండి అంటే ఎవరు తినరు కాబట్టి ఇలా లడ్డు రూపంలో చేసి పెడితే ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తింటారని నేను ఈ రెసిపీతో వచ్చేసాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to V S cooking and rangoli. నేను మీ విఎస్ అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రాగి పిండి, బెల్లం, పల్లీలు, జీడిపప్పు ఇంగ్రీడియంట్స్ కోసం నేను ఇలా చూపిస్తున్నాను. క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ రాగి పిండి, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. జీడిపప్పు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే పల్లీల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి నెయ్యి వేసి జీడిపప్పు పలుకులు వేయించుకొని పక్కకి తీసుకోవాలి. ఇవి లడ్డూలు చుట్టుకోవడానికి జీడిపప్పు పలుకులు. ఇప్పుడు అదే నెయ్యిలో పల్లీలు వేసి వేయించుకొని అందులోనే జీడిపప్పు కూడా వేసి వేయించేసుకొని పక్కకి తీసుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో రాగిపిండి కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు మంట సిమ్ములో పెట్టి వేయించుకోవాలి, మాడిపోకుండా రంగు మారే వరకు. వేగిపోయిన తర్వాత మనకి సువాసన తెలుస్తుంది కదా, పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి సిమ్ములో పెట్టి. చాలా మంచిదండి ఇది, ప్రతి ఒక్కళ్ళు తినాల్సిన రెసిపీ. తప్పకుండా పిల్లలకి చేసి పెట్టండి. రోజు స్కూల్కి వెళ్ళే బ్యాగులు మోసి మోసి బరువులతోటి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి టైంలో ఇది పెట్టామంటే చాలా బలం కూడా ఉంటుంది పిల్లలకి. రాగిపిండి వేగిపోయింది కదా, ఇలా కలర్ మారే వరకు వేయించుకొని పక్కకి తీసేసి చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ పెట్టేసి హాఫ్ కేజీ బెల్లం వేసి హాఫ్ బౌల్ వాటర్ వేసి బెల్లం కరగనివ్వాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏం రానవసరం లేదు. వన్ స్పూన్ యాలకుల పొడి. స్వీట్ సరిపోతుంది అనుకునే వాళ్ళు హాఫ్ కేజీకి హాఫ్ కేజీ సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ బెల్లం యాడ్ చేసుకోండి. ఇది వాళ్ళు వీళ్ళని లేదు, పిల్లల దగ్గర నుంచి ముసలి వరకు ప్రతి ఒక్కళ్ళు తినవలసిన రెసిపీ అండి ఇది, తప్పకుండా తినాల్సింది. పాకం కరిగిపోయింది కదా, బెల్లం పక్కన పెట్టేసుకోవాలి వడగట్టేసుకొని. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వేయించేసి పెట్టుకున్న రాగి పిండిలో మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసేసి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసేసి కలిపేసుకోవాలి.
ఇప్పుడు వడగట్టుకున్న బెల్లం పాకం కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. మొత్తం ఒక్కసారిగా వేసేస్తే ఆరిపోతే మనకి లడ్డూలు చుట్టుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకునే రెసిపీ రాగిపిండి లడ్డు రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు తినవలసిన రెసిపీ. మిల్లెట్స్ అంటే ఎవరు సరిగా తినరు కాబట్టి ఇలాగ స్వీట్ రూపంలో చేసి పెడితే అందరూ చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా చేసి పెట్టండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. చూసారా రాగిపిండి లడ్డు రెసిపీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా కూడా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.